భూభారతి చట్టం రైతులకు ఎంతో మేలు చేస్తుందని తాండూరు ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి అన్నారు. గురువారం యాలాల మండల కేంద్రంలోని రైతు వేదికలో జరిగిన చట్టం రైతు చుట్టం అనే కార్యక్రమంలో భాగంగా భూభారతి చట్టంపై రైతులకు అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా అడిషనల్ కలెక్టర్ లింగనాయక్ ఈ చట్టంపై సవివరంగా రైతులకు వివరించారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షులు నర్సిరెడ్డి, యాలాల సహకార సంఘం chairman Surender Reddy, market committee chairman Balareddy, డైరెక్టర్లు, మండల పార్టీ బీసీసీఎల్ అధ్యక్షులు అమృతయ్య, అక్బర్ బాబా, రాజేందర్ రెడ్డి, సంగెం హనుమంతు, ఒంగోని బాయ్ శ్రీనివాస్, మండల పార్టీ మాజీ అధ్యక్షులు భీమయ్య, యాలాల తహసీల్దార్ అంజయ్య, ఎంపీడీఓ పుష్పలీల, మండల డిప్యూటీ తహసీల్దార్ కిరణ్ కుమార్, మండల ఆర్ఐలు శివచరణ్, వేణు, మండల వ్యవసాయ అధికారి శ్వేత, అధికారులు, రైతులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
మన భూభారతి వచ్చింది కాబట్టి మన రైతుల సమస్యలన్నీ తీరినట్టేనని మనము భావించాలి. ఎందుకంటే ఈ యొక్క గవర్నమెంట్ రైతులకు మరి అనుకూలంగా మరి ఫ్రీగా ఇప్పుడు ఎంతో చక్కగా మరి మన అడిషనల్ కలెక్టర్ గారు చెప్పినందుకు వారు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. అన్ని వివరాలను మనకి క్లుప్తంగా మనకు చెప్పడం జరిగింది. కావున రైతులు ఏదైనా సమస్యలు ఉంటే ఏ విధమైన మరి గందరగోళం పడకుండా ఈ యొక్క భూభారతి చట్టాన్ని వినియోగించుకొని మనమందరం కూడా బాగుపడాలని కోరుకుంటూ నాకు ఇచ్చిన
పౌతి ద్వారా చేసినవి, వివిధ కోర్టుల ద్వారా, ఓఆర్సీ ద్వారా అమలు చేసిన అన్ని కేసెస్ కూడా మనం ఆన్లైన్లో అప్డేట్ చేసి పాస్బుక్ వచ్చిన తర్వాత ఇవన్నీ కూడా ఒక పహాణి రూపంలో జనవరి ఒకటో తారీఖు నుంచి డిసెంబర్ ముప్పై ఒకటో తారీఖు వరకు ఒక పహాణిని ప్రింట్ చేసుకొని మీకు అందరి కూడా గ్రామాల్లో అందుబాటులో ఉండే విధంగా ఈ చట్టం ద్వారా రాష్ట్ర ప్రభుత్వం అవకాశం కల్పించడం జరిగింది. అయితే గతంలో ఈ అవకాశం ధరణిలో లేదు, కానీ మనం ప్రతి కేసులో ఇక్కడ సవరించడానికి అప్పీల్కి అవకాశం లేదు కాబట్టి సివిల్ కోర్టుకు వెళ్ళమని చెప్పాము. రైతులు కూడా చాలా మంది సివిల్ కోర్టుకు వెళ్ళి లాయర్లకు ఎక్కువ మొత్తంలో ఫీజు కట్టి ఆ కేసెస్ కూడా పూర్తి స్థాయిలో, అంటే ఒకసారి కేసు పెట్టామంటే అది ఆరు నెలలు నడుస్తుందా, సంవత్సరం నడుస్తుందా అనేది తొందరగా పరిష్కారం కాదు. ఇప్పుడు జిల్లా స్థాయిలోనే ఈ సమస్యను పరిష్కరించడానికి అవకాశం ఉంటుంది. అయితే ఈ అన్ని కేసులు మన జిల్లా లెవెల్లోనే అయిపోతుందా అంటే అన్ని కాదు. కొన్ని కేసెస్ సివిల్ కోర్ట్స్కు మాత్రమే వెళ్ళాల్సి ఉంటుంది. వాటికి సంబంధించి వాళ్ళ భూ తగాదాలు ఎప్పటి నుంచో వస్తున్న అన్నదమ్ములకు సంబంధించి కావచ్చు, లేదంటే పక్క పక్క ల్యాండ్ వాళ్ళది కావచ్చు, టైటిల్ నాదంటే నాది, నాదంటే నాది అనే ధోరణితో ఉన్న కేసును వాటిని సివిల్ కోర్టు మాత్రమే పరిష్కరించడానికి అవకాశం ఉండడం జరుగుతుంది. అయితే ఇప్పుడు ఎంఆర్ఓ దగ్గర ఆర్డీ
లింగనాయక్ గారు చెప్పినట్లు రేపు మే ఫస్ట్ నుంచి మళ్ళీ కూడా జిల్లాకు ఒక మండలాన్ని ఈ భూభారతిని ఇంప్లిమెంట్ చేసి ఆ మండలంలో ప్రతి రెవు గ్రామంకు తిరిగి ఆ గ్రామంలో ఉన్నటువంటి సమస్యలన్నింటినీ కూడా ఆ సమస్యలు ఏ విధంగా పరిష్కరించాలా, ఇంకా ఈ భూభారతిలో చట్టంలో ఆ పరిష్కారం దొరుకుతుందా దొరకదా, దొరకపోతే దాన్ని కూడా మనం యాడ్ చేయాలనే ఉద్దేశంతో మళ్ళీ కూడా ఒకసారి మళ్ళా ప్రజల వద్దకు వచ్చి ఈజీగా ఇంప్లిమెంట్ అయ్యేటట్లు రైతుకు ఇబ్బంది లేకుండా ఉండే విధంగా ఈరోజు చట్టాన్ని తీసుకురావడం జరిగింది. మన గౌరవ ముఖ్యమంత్రి గారు కానివ్వండి, మన రెవెన్యూ మినిస్టర్ గారు కానివ్వండి, ఈరోజు క్యాబినెట్ అంతా కూడా ఆమోదం చేసి ఈరోజు చట్టానికి అన్ని కూడా పగడ్బందీగా ఈరోజు మన ముందర పెట్టడం జరిగింది. ఇదే కాకుండా మనం గతంలో చూసినాం, ఏదైనా ఎకరా, రెండు ఎకరాలు, మూడు ఎకరాలు ఎవరైనా గవర్నమెంట్ భూమిని మనం సాగు చేసుకుంటుంటే మనకు అసైన్మెంట్ కమిటీ ఉంటుండే గతంలో. అసైన్మెంట్ కమిటీ ద్వారా అసెంబ్లీలో ఒక ఎమ్మెల్యే దానికి చైర్మన్ ఉండి ఎక్కడైనా ఆర్టీఓ దగ్గర మీటింగ్ పెట్టినప్పుడు ఆ ఊర్లో అతనికి పాస్బుక్, పట్ట పాస్బుక్ వచ్చే వెసులుబాటు ఉంటుండే. గత పది సంవత్సరాల నుంచి ఆ వ్యవస్థనంతా కూడా విచ్ఛిన్నం చేయడం జరిగింది. మళ్ళీ కూడా మేము చెప్పినాం గౌరవ ముఖ్యమంత్రి గారికి, అసైన్మెంట్ కమిటీ ఉంటే బాగుంటది, చాలా మటుకు భూములు వాళ్ళకు ఉన్నాయి, దున్నుకుంటున్నారు, కానీ వాళ్ళకి రైట్స్ లేవు, వాళ్ళకి ఎక్కడ కూడా రైతు భరోసా కూడా వస్తలేదు. మళ్ళీ వాళ్ళకి చట్టబద్ధత కల్పించి వాళ్ళకు రైతు భరోసా ఇచ్చి ఏర్పాటు చేయాలని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారికి చెప్పినాం. ఈ రోజు ఉదయం నుంచి చూస్తున్నాం, ఈరోజు బషీరాబాద్ మండలికి పోతే జీవన్గి గ్రామంలో దాదాపు నేను ఎలక్షన్స్ అప్పటి నుంచి చూస్తా ఉన్నా నూట అరవై రెండు అనే సర్వే నెంబర్ ఉంది.
భర్త చనిపోతే భార్యకు ఈ సక్సెస్ అంతా చాలా లేట్ అవుతున్నాయి సార్. ఊరు దాదాపు యాభై అరవై మంది రైతులు చాలా మండల ఆఫీసులు తిరుగుతున్నారు. రెవెన్యూ ఆఫీసర్లు కూడా పాపం వాళ్ళకి వర్క్ ఎక్కువగా ఉంది. అంటే రెవెన్యూ సదస్సు ద్వారా లేకపోతే సక్సెస్ ఇంకా కొత్త పాస్బుక్ రాని చాలా మంది ఉన్నారు. పాత పాస్బుక్ల కోసం సక్సెస్ పెట్టుకుంటున్నారు. కలెక్టర్ ఆఫీస్లో ఫెయిల్ ఇప్పుడు సక్సెస్.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.